ప్రియులారా, యోనా యొక్క అవిధేయతను బట్టి దేవుడు యోనాని మరణానికి అప్పగించలా. యోనా యొక్క అవిధేయతను బట్టి దేవుడు యోనాని విడిచిపెట్టలా. యోనాని మార్చాలనుకున్నాడు. యోనాని మరలా చక్కటి దారిలో పెట్టాలనుకున్నాడు. అందుకనే కొంచెం స్ట్రగుల్ గుండా దేవుడు యోనాని నడిపించాడు. కానీ యోనాని దేవుడు పూర్తిగా విడిచిపెట్టనే విడిచిపెట్టలా. ఎప్పుడైతే యోనాని ఎత్తి సముద్రంలో పడవేస్తారో దేవుడు ఒక మత్స్యముకు, ఒక చేపకు ఆర్డర్ వేశాడు. ఆర్డర్, ఆజ్ఞ జారీ చేశారు. ఆజ్ఞ జారీ చేయగానే ఆ చేప వచ్చి యోనాను అమాంతం మింగేసింది. యోనా ఇప్పుడు ఎక్కడున్నాడు? యోనా చేప కడుపులో ఉన్నాడు. యోనా చేప కడుపులో ఉన్నాడు. యోనా చేప కడుపులోకి వెళ్ళి ఆ చేప కడుపులో నుండి దేవునికి మొరపెట్టాడు. ప్రభువా, నన్ను కరుణించు, నన్ను కనుకరించు, నన్ను గుర్తు చేసుకో, నన్ను సముద్రపు అంతర్భాగంలో అడుగున నుంచి నేను నీకు మొరపెడుతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు సహాయం చేయని.